రష్యాపై దీర్ఘశ్రేణి ఆయుధాలతో దాడులు చేసేందుకు ఉక్రెయిన్కు అమెరికా అనుమతి ఇవ్వడంతో nato కూటమి దేశాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. యుద్ధం ముంచుకొస్తే ఏం చేయాలన్న అంశంపై కొన్ని దేశాలు తమ ప్రజలకు పలు సూచనలు చేస్తున్నాయి. తాజాగా స్వీడన్, ఫిన్లాండ్ తమ ప్రజలకు లక్షల కొద్దీ బుక్లెట్లను పంచిపెడుతున్నాయి. యుద్ధ సమయంలో కమ్యూనికేషన్లు దెబ్బతిన్నప్పుడు, విద్యుత్ సరఫరా ఆగిపోయినప్పుడు ఎలా స్పందించాలనే అంశాలు దీనిలో ఉన్నాయి. ఈ రెండు దేశాలు ఇటీవలే కొత్తగా nato చేరాయి. మంచినీటి సీసాలు, స్టేషనరీ, ఆహార పదార్థాల్ని నిల్వ ఉంచుకోవాలని అందులో సూచించారు. యుద్ధ సమయంలో ప్రజలు తమను తాము ఎలా కాపాడుకోవాలి అన్న విషయాలు దానిలో స్పష్టంగా ఉన్నాయి. పిల్లల పేరెంట్స్, సంరక్షకులు ఖచ్చితంగా డైపర్స్, ఔషధాలు, చిన్నారుల కోసం ఆహార నిల్వల్ని ఉంచుకోవాలని సూచించాయి. ఒకవేళ యుద్ధం వస్తే అనే పేరిట స్వీడన్ ప్రభుత్వం యాభై లక్షల బుక్లెట్లను వచ్చే రెండు వారాల్లో పంపిణీ చేయనుంది. రెండో ప్రపంచ యుద్ధం నుంచి ఇటువంటి బుక్లెట్లను పంచడం ఇది ఐదోసారి. సోమవారం విడుదల చేసిన దీనిని ఇప్పటికే యాభై ఐదు వేల మంది నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నారు. కొన్నేళ్లుగా ప్రపంచంలో రాను రాను పరిస్థితి దారుణంగా మారుతోంది. మనకు సమీపంలోనే యుద్ధం జరుగుతోంది. టెర్రర్, సైబర్, తప్పుడు సమాచార ముప్పులు పొంచి ఉన్నాయి అంటూ ప్రభుత్వం ఓ ప్రకటనలో పేర్కొంది. ఇక ఫిన్లాండ్ కూడా ఇటువంటి కరపత్రాలనే ప్రింట్ చేసి పంపిణీ చేసింది. ఇప్పటికే ఈ దేశంలో యాభై ఎనిమిది శాతం మంది ప్రజలు యుద్ధం వస్తే తట్టుకునేలా అత్యవసర సామగ్రి కొనుగోలు చేసి నిల్వ చేసుకున్నట్లు చెప్తున్నారు. నార్వే కూడా ఇటువంటి ఇరవై రెండు లక్షల బుక్లెట్లను ముద్రించి ఇంటింటికి పంపిణీ చేసింది.